Welcome to Raogarillu. చూడండి, ఇవి ఉడికించిన పచ్చి పల్లీలు. పచ్చి పల్లీలు అందుబాటులో ఉన్నన్ని రోజులు మేము ఇలా ఉడికించుకుని తింటామండి. వీటిని ఉడికించుకుని తినడం ఆరోగ్యానికి చాలా మంచిదండి. రండి, వీటిని ఎలా ఉడికించుకోవాలో, వీటి ద్వారా శరీరానికి ఎంత మేలు జరుగుతుందో చెప్తాను. పల్లీలు భూమిలో పెరుగుతాయి కదండి, చాలా మట్టి ఉంటుంది. అందుకని వీటిని శుభ్రంగా కడగాలి. సాధారణంగా పల్లీలో ప్రోటీన్స్, ఫైబర్, మోనోసాచురేటెడ్ కొవ్వులు ఎక్కువగా ఉంటాయండి. ఇవి శరీరానికి చాలా మంచిది. వీటిని తగిన మోతాదులో తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుందండి. చూడండి, ఈ పల్లీలను నేను 5 సార్లు కడిగానండి. ముందుగా పల్లీలన్నింటినీ నీటిలో వేసి ఓ 10 నిమిషాలు అలాగే ఉంచండి. తొక్కలపై ఉన్న మట్టి అంతా నాని జారిపోతుంది. తర్వాత ఇలా రుద్దుతూ 4 సార్లు శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. చూడండి, పల్లీలు నేను ఎప్పుడు కుక్కర్లో ఉడికించేస్తానండి, త్వరగా ఉడికిపోతాయి. చూడండి, దాదాపు నేను ఒక అర కేజీ పల్లీలు ఉడికిస్తున్నానండి. కుక్కర్లో పల్లీలు వేసి అర లీటర్ నీళ్లు పోయండి. టీ స్పూన్ ఉప్పు కూడా కలిపి మూత పెట్టేయండి. 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, 3 విజిల్స్ వచ్చేసాయి. స్టవ్ కట్టేసి కుక్కర్ను చల్లారనివ్వండి. కుక్కర్ చల్లారిందండి. చూద్దాం పల్లీలు ఎలా ఉడికాయో. చూసారా, పల్లీలు బాగా ఉడికాయండి. గింజలు చూడండి, మెత్తగా ఉడికాయి. ఉప్పు కూడా బాగా సరిపోయిందండి. ఉడికించుకున్న పల్లీలను స్నాక్స్గా తినొచ్చండి. వీటిలో అనేక పోషకాలు ఉంటాయి. ఎటువంటి అనారోగ్యకరమైన కొవ్వులు ఉండవు. వీటిలో మెగ్నీషియం కూడా ఉంటుందట. పల్లీల్లో హై ప్రోటీన్, ఫైబర్ కంటెంట్ ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారు కూడా వీటిని హ్యాపీగా తినొచ్చు. పచ్చి పల్లీలను బాగా ఆరబెట్టుకుని వేయించుకుని కూడా తినొచ్చు.
మీకు కూడా పచ్చి పల్లీలు అందుబాటులో ఉంటే ఇలా ఉడికించుకుని తినండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogarillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.